శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. SAS TV ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలతో ఈ రోజు వరకు మనమంతా కూడా క్రోధినామ సంవత్సరాన్ని అవలంబించాం. ఈ రోజు నుంచి నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. సాధారణంగా సంవత్సరాదిని మనమంతా కూడా తెలుగులో ఒక పేరుతో పిలుస్తాం, ఉగాది అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఉగాది అంటే సాధారణంగా యుగము ప్రారంభమైనటువంటి రోజు అని అర్థం. కలియుగం ప్రారంభమైనటువంటి రోజుని ఉగాది అని మనం పర్వదినంగా చేసుకుంటూ వస్తున్నాం. మన తెలుగు వాళ్ళం కావనివచ్చు, కన్నడ వాళ్ళు కావచ్చు, మనమంతా కూడా ఈ సంవత్సరాదిని, తెలుగు సంవత్సరాదిని మనమంతా కూడా ఉగాది అనే పర్వదినాన్నిగా జరుపుకోవడం జరుగుతోంది. అయితే ఈ సంవత్సరం విశ్వావసు అనేటువంటి పేరుతో సంవత్సర నామం. సంవత్సరాన్ని ప్రతి సంవత్సరానికి కూడా ఒక పేరు వస్తోంది, ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత ఇట్లా. ఈ సంవత్సరానికి పేరు విశ్వావసు. ఈ విశ్వావసు అనేది ఆయన ఎవరయ్యా అంటే సంవత్సరంలో ఒక పేరుతో పాటి ఈ విశ్వావసు అనేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన గంధర్వుడు. సాధారణంగా మనం పెళ్ళిళ్ళు చేస్తాం, పెళ్లిలో నాగవల్లి అని జరుపుతాం. ఆ నాగవల్లిలో ఈ విశ్వావసు గంధర్వుణ్ణి పూజ చేస్తారు. దేనికి చేస్తారయ్యా ఈ విశ్వావసు గంధర్వుణ్ణి ఆ సమయంలో అంటే, ఈ విశ్వావసట భార్యాభర్తల మధ్య కలహాలు లేకుండా చేస్తాడట, అన్యోన్యత పెరిగేట్టు చేస్తాడట. అంటే ప్రేమాభిమానాలు పెరిగేట్టుగా చేస్తాడు భార్యాభర్తలకి. అటువంటి విశేషమైన దేవత విశ్వావసు. ఆ పేరుతో ఈ సంవత్సరం మనమంతా కూడా నడుపుకుంటున్నాం. ఈ రోజు నుంచి విశ్వావసు అనేటువంటి పేరుతో సంవత్సరాన్ని మనమంతా కూడా చేసుకుంటున్నాం. అయితే ఈ సంవత్సరంలో ఈ విశ్వావసుని ఎవరైతే యథాశక్తిగా ఆయనకు సంబంధించినటువంటి శ్లోకమో లేకపోతే మంత్రమో ఎవరైతే జపిస్తారో వాళ్ళు భార్యాభర్తలు ఎప్పుడూ కూడా కలహాలు లేకుండా అన్యోన్యంగా హాయిగా ఆనందంగా ఉంటారు. అట్లా అయితే స్వామి ఆ విశ్వావసు గంధర్వుడు మంత్రమో లేకపోతే శ్లోకమో చెప్పండి అంటే అట్లా ఇలా చెప్పేది కాదు. అది ప్రత్యక్షంగా వచ్చి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు తప్పితే ఈ మార్గంలో చెప్పేది మాత్రం కాదు. ఈరోజు చక్కగా ఉగాది పర్వదినాన్ని మనమంతా జరుపుకుంటున్నాం. అయితే ఉగాది రోజు మనం ఏం చెయ్యాలి?
ఏం చేయాలి అంటే సాధారణమైనటువంటి రోజుల కంటే ఈరోజు కొంచెం విశిష్టత. ఏమిటా విశిష్టత? ఈరోజు ప్రాతకాలాన్ని సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత ఏం చేయాలయ్యా? అభ్యంగన స్నానం చేయాలి. అభ్యంగన స్నానం అంటే ఏంటి? ఈ రోజుల్లో ఉండేటువంటి ఈ కొత్త పిల్లలకందరికీ కూడా అభ్యంగన స్నానం అంటే అర్థం కాదు. ఏమిటయ్యా అభ్యంగన స్నానం అంటే? తలకు నూనె పెట్టుకొని స్నానం చేయాలి. ఏ నూనె పెట్టుకోవాలయ్యా? నువ్వుల నూనెతోనే స్నానం చేయాలి, అనుమానమే లేదు. ఈ నువ్వుల నూనెతో స్నానం చేసేటప్పుడట పిల్లలకి పెద్దలు స్నానం చేయించడం శ్రేష్టం. ఎలా అయ్యా, ఎందుకయ్యా అంటే సాధారణంగా పిల్లలందరికీ కూడా పెద్దలు స్నానం చేయించేటప్పుడు ఎప్పటికీ మరణం లేనటువంటి వాళ్ళని తలుచుకుంటూ స్నానం చేయిస్తే ఈ పిల్లవాడికి కూడా ఆయుష్ పెరుగుతుంది అంటారు. మరణం లేని వాళ్ళు ఎవరు అంటే చాలామంది ఉన్నారు. ఎంతమంది అయ్యా అంటే 8 మంది. ఎవరయ్యా ఇప్పటికీ మరణం లేకుండా ఉన్న వాళ్ళంటే అశ్వత్థామ, బలిహి, బలిచక్రవర్తి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, మార్కండేయుడు. వీళ్ళు 8 మంది ఈనాటికి కూడా మన ధర్మశాస్త్ర ప్రకారంగా, హిందూ ధర్మం ప్రకారంగా ఈనాటికి మరణం లేకుండా ఉన్నారు. అందుకే వాళ్ళని కానీ తలుచుకుంటూ పిల్లలకు కానీ స్నానం చేయిస్తే వీళ్ళకు కూడా ఆయుష్ పరిపూర్ణంగా ఉంటుంది అని పెద్దలు చెప్తారు. అట్లా అభ్యంగన స్నానం అయిపోయిన తర్వాత నూతన వస్త్రధారణ చేయాలి. నూతన వస్త్రాలంటే ఈ రోజుల్లో చింపి వస్త్రాలు కడుతున్నారు, కొత్తవిగా కొనుక్కొచ్చి. ఆ చింపివి కాకుండా చక్కగా నూతనంగా మంచి వస్త్రాలుగా పిల్లలందరికీ కూడా ఏ పండక్కి ఎలాంటి వస్త్రం ధరించాలో కూడా మనం తెలియచేయాలి. అదేంటయ్యా ఎలాంటి వస్త్రం ధరించాలో మనం తెలియజేయడం ఏమిటయ్యా అంటారంటే, హిందూ పండగలకి మాత్రం పిల్లలకి చక్కగా మీరు నమ్మండి నమ్మకపోండి, మీ చిన్న పిల్లలకి మగపిల్లలకి చక్కటి ఒక పంచ ఒక లాల్చి అలా వేశారనుకోండి, చూసేదానికి ఎంత ముచ్చటగా ఉంటుంది. అంటే మన ధర్మాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం, పిల్లలకి నేర్పించిన వాళ్ళము కూడా మనం అవడం జరుగుతుంది. అదే ఆడపిల్లలకు అనుకోండి, ఒక లంగా ఓణియో లేదా పావడా పమిటో ఇది ఇట్లా ఒక చక్కగా మనమంతా కూడా హిందూ ధర్మ సాంప్రదాయం ప్రకారంగా వస్త్రధారణ చేయించడం అనేటువంటిది చేయాలి. తర్వాత పెద్దలకి నమస్కారం చేయాలి. పెద్దలు ఎవరయ్యా అంటే నమాతు పరదైవతం, అమ్మని మించిన దైవం లేదు. మొట్టమొదటగా తల్లికి నమస్కారం, తర్వాత తండ్రికి నమస్కారం, తర్వాత ఇంట్లో పెద్దలందరికీ నమస్కరింపజేయాలి. అయిన తర్వాత చక్కగా షడ్రుచోపేతమైనటువంటి ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ షడ్రుచోపేతమైన ప్రసాదం ఏమిటయ్యా అంటే మీరందరూ కూడా దాన్నే ugadi pachadi అనేటువంటి పేరుతో మనమంతా పిలవడం జరుగుతూ ఉంటుంది. ఉగాది పచ్చడిలో మనం చక్కగా పులుపు, చేదు, వగరు, కారం, ఇలా ప్రతి ఒక్క తీపి, ఇలా ప్రతి పదార్థాన్ని కూడా 6 రకాల పదార్థాలన్నీ కూడా మేళనం చేసి, అంటే కలిపి వాటిని భగవంతుడికి సమర్పణ చేసి ఆ భగవత్ ప్రసాదంగా ఈ షడ్రుచోపేతమైనటువంటి ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. ఈ షడ్రుచోపేతమైన ప్రసాదాన్ని స్వీకరించడంలో ఉండేటువంటి పరమార్థం ఏమిటో తెలుసా? కారముంది, తీపుంది, వగరుంది, చేదుంది, అన్ని రకాలైనటువంటి రుచులు దాంట్లో ఉన్నాయి. అంటే దీనిలో అర్థం ఏంటంటే, అరే నాన్న, ఈ సంవత్సరం అంతా కూడా మొత్తం తీపే ఉండదురా, అప్పుడప్పుడు వగరు తగులుతూ ఉంటుంది జీవితంలో, అప్పుడప్పుడు కారం తగులుతూ ఉంటుంది. కారం అంటే ఏదో మన స్పర్ధలు రావడం, ఇటువంటివన్నీ కూడా వస్తూ ఉంటాయిరా. మనం జీవితం ఎప్పుడు ఒకే మార్గంలో పోతే బాగోదు కదా నాయన, నిజమే కదా. అప్పుడప్పుడు స్వీట్ తినే వాళ్ళకు కూడా కారం తినాలనిపిస్తూ ఉంటుంది. అట్లా మనమంతా కూడా ఈ యొక్క షడ్రుచోపేతమైన ప్రసాదం స్వీకరించడంలో ఉండేటువంటి పరమార్థం జీవితంలో అన్ని రకాలైనటువంటి అనుభవాలు మనకు వస్తాయి అని చెప్పగానే మనకంతా కూడా ఈ ప్రసాద రూపంలో చెప్తున్నారు. అయితే ఈ ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా ఒక పద్ధతి ఉంది. ఏమిటా పద్ధతి అంటే, చాలామంది అంత కప్పులో తీసుకొని స్పూన్తో తింటారు. అది తప్పు. ఎప్పుడు కూడా ప్రసాదం అంటే అరచెయ్యి తగలాలి. మీరు గమనించండి, భోజనం చేసేటప్పుడు కూడా వేళ్లతో తినకూడదు. అరచెయ్యి తినకుండా కానీ భోజనం చేస్తే హైందవ ధర్మం చెప్పింది పాపం తిన్నవాడివవుతావురా అని చెప్పున్నది. అందుకే అరచేతిలో అమృతం ఉంటుంది. అరచేయి కానీ మొత్తం తగిలేట్టుగా కానీ భోజనం చేస్తే నీకు అరిగి నువ్వు ఆరోగ్యవంతుడుగా ఉంటావు అనేటువంటిది మనకంతా పెద్దలు చెప్పడం జరిగింది. అట్లా ఈ యొక్క ప్రసాదాన్ని కూడా, ugadi pachadi కూడా మనం అరిచేతిలో తీసుకొని ఒక శ్లోకం చెప్తారు. ఆ శ్లోకం చెప్పి తాగాలి. ఏమిటా శ్లోకం? శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్ప్రదాయ చ సర్వారిష్ట వినాశాయ నింబస్యాహ దళభక్షణం అని చెప్పాలి. ఈ యొక్క ప్రసాదం చేత నాకేం కావాలయ్యా అంటే శతాయు, నిండు నూరేళ్లు బాగుండాలి, ఆరోగ్య అదే ఆయుష్ ఉంది. మనకంతా రోగాలతో ఉంటే ప్రయోజనం ఏంది? కాబట్టి రోగాలు ఉండకూడదు. వజ్రదేహాయ, దేహం వజ్రంలాగా ఉండాలి. శతాయుర్ వజ్రదేహాయ. అయ్యా నాకు ఆయుష్ ఉంది, ఆరోగ్యం ఉంది, తినేదానికి తిండి లేదు, ఐశ్వర్యం లేదు, ఇంకేం ప్రయోజనం? కాబట్టి సర్వసంపత్ప్రదాయ చ, అన్ని సంపదలు కలగాలి. అంతేనా? కాదట. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్ప్రదాయ చ సర్వ అరిష్ట వినాశాయ.
అన్ని అరిష్టములు కూడా పోయి నేను ఆయుష్తో ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండేదానికోసంగా నింబదలభక్షణం వేప పువ్వు యొక్క ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తున్నాను అని చెప్తూ ఈ ప్రసాదాన్ని మనం స్వీకరించడం అనేటువంటిది సాంప్రదాయంగా వస్తోంది. అట్లా అందరూ కూడా ఉదయాన్నే చక్కగా ఆ ఇంట్లో దేవతారాధనంతా చేసుకొని ఈ ప్రసాదాన్ని స్వీకరించి చక్కగా ఒక దేవాలయానికి దర్శనానికి వెళ్ళాలి. ఏమిటయ్యా, ఎందుకయ్యా దేవాలయ దర్శనం అంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఏమిటి ఆలోచించాలి? ఇంట్లో ఉండేటువంటి దేవతా శక్తుల కంటే దేవాలయంలో ఉండేటువంటి దేవతా శక్తులు ఎక్కువ. ఎందుకు ఎక్కువ అంటే మనం ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు కావచ్చు, సాంసారిక జీవితంలో ఆ ఆటుపోట్ల వల్ల ఇంట్లో ఉండేటువంటి దేవతా శక్తులంతా చైతన్యాలంతా కూడా ఒక పరిమాణంలోనే ఉంటాయి. ఎలా అయ్యా అంటే ఈరోజు ఇంట్లో ఒక స్విచ్ వేసుకుంటే ఒక లైట్ వెలుగుతుందో లేకపోతే ఫ్యాన్ తిరుగుతుందో. అదే మనం కానీ ట్రాన్స్ఫారం దగ్గరికి పోతే అక్కడ ఉండేటువంటి విద్యుత్ శక్తి యొక్క ప్రమాణం చాలా ఎక్కువగా ఉంటుంది. అట్లనే మనమంతా దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మనం పొందేటువంటి శక్తి ఇనిమిక్కిలిగా ఉంటుంది అని పెద్దలు చెప్తుంటారు. అట్లా దేవాలయ దర్శనానికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆనాడు చక్కగా మధ్యాహ్న సమయంలో సాత్విక ఆహారాన్ని భోంచేయాలి. సాధారణంగా హిందూ ధర్మం చెప్పిందే సాత్విక ఆహారం. ఆ సాత్విక ఆహారాన్ని భోంచేసి సాయం సమయంలో ఏదైనా గురువు గారిని, పెద్దవారిని కూర్చోబెట్టి మనమంతా, అయ్యా గురువుగారు, ఈరోజు ఈ సంవత్సరం నాకు పంచాంగం ఎలా ఉంటుంది? ఇక్కడ ఒక చిన్న విషయం ఉన్నది. పంచాంగం అంటే ఏమిటయ్యా అంటారేమో. ఈ రోజుల్లో పంచాంగం అంటే ఒక పుస్తకం అనేది అర్థం, కానీ చాలామందికి అసలు ఆ పంచాంగం అంటే దానిలో ఉండేటువంటి పరమార్థం తెలియదు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు అని 5. ఈ ఐదిటితో కూడుకున్నటువంటిదే పంచాంగం. తిథి అంటే మనకంతా పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి ఇట్లా 16 తిథులున్నాయి. ఆ 16 తిథులకి సంబంధించినటువంటిది మనమంతా ఆ రోజు ఏ రోజు ఏ తిథో తెలుసుకొని ఆ తిథి దేవతని కానీ పూజ చేస్తే ఏం కలుగుతుందయ్యా అంటే తిథేశ్చ శ్రియమాప్నోతి. శ్రియం అంటే సంపదలు కలుగుతాయట. సరి, వారాలు ఎన్ని వారాలు ఉన్నాయో మనకందరికీ తెలుసు, 7 వారాలు. ఆదివారం నుంచి శనివారం వరకు 7 వారాలు. వారం ఏ వారమో తెలుసుకొని ఆ వారదేవతని కానీ ఆరాధన చేస్తే అట ఏం కలుగుతుందయ్యా అంటే తిథేశ్చ శ్రియమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం. మన ఆయుర్దాయం పెరుగుతుందయ్యా వారదేవతను అర్చించినందుచేత అని పెద్దలు చెప్తుంటారు. తిథి, వార, నక్షత్రం మనకు అశ్విని, భరణి, కృత్తిక మొదలుకొని రేవతి వరకు 27 నక్షత్రాలు ఉన్నాయి. ఈ 27 నక్షత్రాలు నాలుగేసి పాదాల వంతున 12 రాసుల్లో సంచరిస్తూ ఉంటాయి. అయితే ఈ 27 నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో ఖచ్చితంగా ఏదో ఒక పాదంలో మనం పుట్టి తీరుతాం. ఆ నక్షత్ర దేవతని ఏ నక్షత్రంలో పుట్టామో ఆ నక్షత్ర దేవతని కానీ ఆరాధన చేస్తే మనకేం కలుగుతుందయ్యా అంటే నక్షత్రాత్ హరతే పాపం, మన యొక్క పూర్వ పాపాలన్నీ తీసేస్తుందట నక్షత్రం. సరే, ఏమేం జరిగింది ఇప్పటికీ? తిథి మనకంతా ఐశ్వర్యం ఇచ్చింది, వారం ఆయుష్ని పెంచింది, నక్షత్రం పాపాన్ని పోగొడుతోంది. ఇక యోగ కరణములు అని మనకంతా చాలా ఉన్నాయి. యోగములన్నీ మీకు అందరికీ తెలిసినవే. యోగం అడిగారా యోగం అంటుంటామే. మంచి యోగములు, శుభయోగములు, అశుభయోగములు అని కొన్ని ఉన్నాయి. మంచి శుభయోగం మనం కానీ వెతుక్కొని ఆ యొక్క శుభయోగంలో మంచి పనులు కానీ చేస్తేట యోగాద్ రోగ నివారణం. రోగం పోవాలి అంటే తాత్కాలిక రోగం కాదు నాయన, దీర్ఘకాలిక రోగాలు కొన్ని ఉంటాయి. అవి పోవడానికి కొంతమంది చెప్తుంటారు మండలం రోజులు మందు వాడరా అని అంటుంటారు. ఇలా యోగం మంచి యోగంలో కానీ మందు వాడడం ప్రారంభం చేస్తేట రోగ నివారణ జరుగుతుంది అని అన్నారు. సరే, బాగుందయ్యా. కరణము అనంటే మార్గం, ప్రయాణం చేసేటప్పుడు ఆ కరణాలు చూసుకుంటూ ఉంటారట. ఏమిటయ్యా కరణములు? మంచి కరణములు, శుభకరణాలు, అశుభకరణాలు అని కొన్ని ఉన్నాయి. అటువంటి వాటిల్లో శుభకరణాలు అశుభకరణాలు చూసుకొని మంచి శుభకరణంలో కానీ ప్రయాణం సాగిస్తే కరణాత్ కార్యసిద్ధించ, కార్యం సిద్ధిస్తుంది అని చెప్పారు. మనకంతా కూడా కరణాత్ కార్యసిద్ధించ పంచాంగ ఫలముత్తమం. ఈ ఒక్క రోజట తెలుసుకుంటే చాలదు నాయన, 365 రోజులు కూడా ఈరోజు వారం ఏంటి, ఈరోజు తిథి ఏంటి, ఈరోజు నక్షత్రం ఏంటి, ఈరోజు యోగం ఏంటి, ఈరోజు కరణం ఏంటి, ఆ ఐదింటిని తెలుసుకొని ఆ 5 మందికి ఒక్క నమస్కారం చేస్తే చాలు. చాలామంది ఒక మాట చెప్తాను వినండి, నాకు సమయం లేదండి ఇవన్నీ ఎక్కడ తెలుసుకుంటాం అంటూ ఉంటారు. మిమ్మల్ని అందరినీ ఒక చిన్న విషయం అడగనా? ఉదయాన్నే నిద్రలేచి మనం బెడ్ కాఫీ తాగుతున్నామా, టిఫిన్ తింటున్నామా, భోజనం చేస్తున్నామా, టీవీ చూస్తున్నామా, సెల్ ఫోన్లు వాడుతున్నామా? వీటన్నిటికీ దొరికిన సమయం 5 నిమిషాల సమయం దీనికి దొరకట్లేదా మనకు?
కాబట్టి ఒక్క 5 నిమిషాలు కూడా అక్కర్లా, హాయిగా పంచాంగం. ఈరోజు అదృష్టం ఏంటంటే మీకు సెల్ ఫోన్లోనే ఈరోజు తిథి ఏంటి, వారం ఏంటి, నక్షత్రం ఏంటి, కరణం ఏంటి, యోగం ఏంటి తెలిసిపోతుంది. ఆ యొక్క ఫోన్లో ఆ సమయాన్ని ఆ 2 నిమిషాలు దీనికి కూడా కేటాయించారనుకోండి, మీరేం పెద్ద పని చేయబల్లా. ఆ ఈరోజు తిథి, ఆ పాడ్యమి, ఆ పాడ్యమి దేవత ఎవరో ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి, ఏం పర్వాలా, ఈరోజు అదొకటి ఉందిగా మార్గం మనకు. కాబట్టి చక్కగా ఏ ఏ దేవత ఏ యొక్క నక్షత్రానికి చెందినవాడో ఆయన తెలుసుకోండి. ఆ దేవతలు, అయ్యా ఈరోజు నీకు నక్షత్రానికి సంబంధించిన దేవత నీకు నమస్కరిస్తున్నాను, నాకు మంచి జరగాలి అని కోరుకోండి. ఎందుకు జరగదు? చక్కగా జరుగుతుంది, అనుమానమేలా. ఒక చిన్న విషయం చెప్పనా? ఏమిటయ్యా అంటే, రోజు మనం ఒక వ్యక్తికి కనిపిస్తూ ఉన్నాం అనుకోండి, ఆ వ్యక్తి మనకు పరిచయం అవుతారు. పరిచయం అయినప్పుడు మనకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, మనకు దగ్గర అవుతారు. ఆ సమస్య పరిష్కారానికి వారు కూడా సహకరిస్తారు. అట్లనే దేవతల్ని కూడా, నక్షత్ర దేవతలు కావచ్చు, తిథి దేవతలు కావచ్చు, వార దేవతలు కావచ్చు, ఏ దేవతలనైనా నిత్యం ఒక్కసారి మనం ఈ 5 మందిని ఒకసారి తలుచుకున్నాం అనుకోండి, మనకు సమయం మంచి సమయం కాకుండా వచ్చిందనుకోండి జాతకంలో, అప్పుడు వీళ్ళ యొక్క సహకారం మనకు ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క ఉగాది నాడు తిథి వార నక్షత్ర యోగ కరణములతో ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని చెయ్యాలి. అయితే చాలామంది అంటూ ఉంటారు, గ్రహణాలేమిటి, తర్వాత ఈ యొక్క పుష్కరాలేమిటి, ఇవన్నీ కూడా చాలామంది ఈ యొక్క పంచాంగ శ్రవణ కార్యక్రమంలో మనకంతా తెలియజేస్తుంటారు. అయితే ఈరోజు మన యొక్క ప్రస్తావనంతా కూడా ఉగాది రోజు మనమేం చెయ్యాలి అనేది మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈరోజు సాయంకాలం పూట మనమంతా కూడా ఒక గురువు గారిని సంప్రదించి ఆ గురువు గారి యొక్క అనుగ్రహం పొంది ఈ సంవత్సరం మాకు ఎలా ఉంటుంది. ఓ తమాష చెప్పనా, చాలామంది పంచాంగ శ్రవణం దగ్గరికి వస్తారు. వచ్చి వాళ్ళు మొట్టమొదటి అడిగేది ఏంటో తెలుసా? మేము ఇవన్నీ చెప్తూ ఉంటాం ముందు ఉపోద్ఘాతాలన్నీ, పంచాంగం అంటే ఏంటి, ఈ 5 తిథివార నక్షత్రాలు అంటే ఏమిటి అని చెప్తుంటే, స్వామి మాకు అవేం అక్కర్లా, ఈ సంవత్సరం మాకు ఆదాయం ఎంత, వ్యయం ఎంత, 24 గంటల ఆదాయం వ్యయం. ఈ ఆదాయ వ్యయాల గురించి ఆలోచించే దానికంటే ఈ 5 మంది దేవతల్ని కూడా ఒకసారి నమస్కారం చేసుకున్నారనుకోండి, ఈ ఆదాయ వ్యయాల్లో ఉండేటువంటి ఆటుపోట్లన్నీ పోతాయి, అనుమానమేలా. కాబట్టి చక్కగా ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని చెయ్యండి. ఆ పంచాంగ శ్రవణం చేత మనమంత అందులోన ముహూర్తాలు ఏమిటి, ఏ సమయంలో ఏ దేనికి ముహూర్తాలు ఉన్నాయి, ఈ యొక్క వ్యవసాయం చేసేవాళ్ళు ఎప్పుడు చేయాలి, ఉద్యోగస్తులందరూ కూడా ఎలా ప్రవర్తించాలి ఎవరితో, ఎందుకయ్యా ఎలా ప్రవర్తించాలో మాకు తెలీదా, ఏం పంచాంగాలు చూసి చెప్పాలంటే నీకు సమయం బాగలేకున్నప్పుడు నోరు కానీ పెగిలిందనుకో ఉద్యోగం కాస్త ఊడుతుంది నాన్న, అనుమానమేలే. కాబట్టి సమయం మంచిదై ఉండాలి. ఆ సమయాన్ని మనం ఎప్పుడు ఎక్కడ చూసుకోవాలంటే పంచాంగంలోనే చూడాలి. కాబట్టి చక్కగా ఆ పంచాంగ శ్రవణం చెయ్యండి. మీరంతా కూడా ముఖ్యంగా ఉగాది రోజు చేయాల్సినటువంటి ఒకే ఒక పని ఏమిటో తెలుసా?
ప్రతి హిందువు ఏంటి, ప్రతి హిందువు వారి వారి ఇంటి మీద పతాకాన్ని ఎగరవేయాలి. ఏమిటయ్యా పతాకం అంటే, ఏదో ఒక పతాకం ఎగరేయకూడదు నాయన, కాషాయం జెండాని ఎగరవేయాలి. హిందూ ధర్మానికి సంకేతం ధ్వజ ప్రతిష్ట అనేటువంటి పేరుతో ఈ యొక్క ఉగాది రోజు చేసేటువంటి సాంప్రదాయం ఉంది, చాలామంది చేయట్లేదు. కాబట్టి ఈరోజు అందరూ కూడా ప్రతి హిందూ ఇంటి పైన కూడా చక్కగా ఈ కాషాయ ధ్వజాన్ని ఎగరవేసి హైందవ ధర్మానికి మనమంతా కూడా దగ్గరగా ఉన్నాం, మేమంతా హిందూ ధర్మ రక్షకులుగా ఉన్నాం. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తేనే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. కాబట్టి చక్కగా మీరంతా ఈ విశ్వావసు అనేటువంటి దేవతని, మీకు ఒకవేళ ఈ విశ్వావసు శ్లోకం కావాలంటే చక్కగా మన టీవీ వాళ్ళని సంప్రదిస్తే వారు మమ్మల్ని అడుగుతారు, మేము మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క విశ్వావసు సంవత్సరానికి అధిదేవత అయినటువంటి ఆ విశ్వావసు యొక్క గంధర్వ జపం ఈ యొక్క సంవత్సరం అంతా చేయండి. భార్యాభర్తల అన్యోన్యతని, బిడ్డల యొక్క మంచిని మీరంతా పొంది యోగక్షేమాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ SAS TV యొక్క ప్రేక్షకులందరికీ కూడా పునః మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఎవరు రాజైనా ఎవరి మంత్రి అయినా ఈ ఎలా ఉన్నా సరే ప్రతి ఒక్కళ్ళకి శుభాలే జరగాలి, అంతా మంచే జరగాలి, అంతా మంచి జరగాలి, ఆ మంచిలో మనం ఉండాలని కోరుకుందాం. ప్రతి ఒక్కళ్ళకు మంచి జరగాలని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.